నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కంచికచర్ల మండలం పరిటాల గ్రామ క్రషర్ల వద్ద నిరసన చేపట్టిన రైతులతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ లక్ష్మీశా. రైతులు పడుతున్న ఇబ్బందులను కలెక్టర్ లక్ష్మీశా దృష్టికి తీసుకువెళ్లిన రైతులు సమస్యలు పరిష్కరిస్తామని తెలిపిన కలెక్టర్ సంబంధిత ఉన్నతాధికారులతో కలిసి క్రషర్ల యాజమాన్యంతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని హామీ. నిబంధనలకి విరుద్ధంగా ఉన్న క్రషర్లపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన జిల్లా కలెక్టర్ లక్ష్మీశా.
మధ్యాహ్నం కావాలండి.
ఆ పిల్ల కాలువ వరకు వెంటనే ఇప్పుడు చేయిస్తాను. ఎన్ఎస్
పిల్లకాలం మేజర్ కాలువ మీద కూడా కలవట్లు కట్టారు.
మేజర్ కాలువ అండి. మేజర్ కాలువ.
అడ్డంగా ఏదైనా కట్టి ఉంటే రూల్కి అగెనిస్ట్ వెంటనే తీసేయండి.
సర్వే, ఇమీడియట్ సర్వే చెప్పండి మీరు.
ఇమీడియట్ చేయించండి, చేయిస్తాను.
బాంబ్ బ్లాస్టింగ్ కూడా 200 అడుగులు
కంగారు పడదు. చూస్తానమ్మా. అది చూడండి అమ్మా, మైనింగ్ అనేది as per environmental permission permitted యాక్టివిటీనే ఉంది. కానీ అది ఎట్లా మీకు అఫెక్ట్ అవుతుంది వెంటనే స్టడీ చేయిస్తాను. ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ కూడా పంపిస్తాను. ఎక్కడైనా వైలేషన్స్ ఉంటే మాత్రం అస్సలు ఊరుకోము. Will take immediate action for this.
కూడా అమ్ముకోలేదు
వాళ్ళు బాసాల వల్ల సార్ మొత్తం వచ్చే బోర్లు కూడా కొలాప్స్ అయిపోతుంది సార్. బోర్లు
కిలోమీటర్ బఫర్ కావాలని అడుగుతున్నారు సార్. కిలోమీటర్ అంటే సుమారు 4000 ఎకరం.
అది పాలసీ చెప్తాము, వైలేట్ చేస్తే క్లోజ్ చేస్తాము, అంతే కదా.
ముఖ్యంగా ఏంటంటే రైతుల మీద కేసులు వేసారు సార్.
ఏమని
మీరు పొలాలు అమ్ముకోకూడదు, ఆగండి, పొలాలు అమ్ముకోకూడదు కిలోమీటర్ పరిధిలో మాకు మైనింగ్ వేసారు సార్.
కేసులు? అదే పొలం కేసు ఏమని సంబంధం?
వేసిన హైకోర్టులో
ఎట్లాగా ఏం case details? Permission as per the lease ఉండి వాళ్ళు ఏదైనా వైలేట్ చేశారనుకో, వైలేషన్ వరకు కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాను. ఆ వైలేషన్ ఏమున్నాయి సార్ చెప్పండి. ఇప్పుడు ఎన్ఎస్పి మీద కలవాడు వేసానని చెప్పారు, కంపల్సరీ
మేజర్ ఎన్ఎస్పి కెనాల్ వాగండి,
మొత్తం
తీయించేస్తాను.
వాగు
పూడ్చేశారు.
నా మొత్తం తీయించేస్తాను ఇప్పుడు, don't worry.
మా చేనుకి వచ్చే పిల్లకాల మీద కసరు కూడా ఉంది సార్. ఎన్ఎస్పి వాళ్ళు మేము ఎక్కడే ఉన్నాం సార్, వాళ్ళు అడగండి.
నా అదే కాలువ మీద కనుక ఎక్కడైనా వాళ్ళు అక్కడ ఎంకరేజ్మెంట్ చేస్తుంటే వెంటనే తీయిస్తా.
నిన్న పొల్యూషన్ సార్ కూడా చూపించాం.
ఓకే, కోర్టు కేసు వరకు నేను కూడా పార్టీ ఉంటాను కొంచెం దాంట్లో.
అంటే బఫర్ కిలోమీటర్ చేయమని పెట్టారు సార్.
అది కోర్టులో చెప్తాను. ఎవరు పెట్టారు?
అదే అదే.
నీకు పెట్టారా?
మీరు కలెక్టర్ గారికి పెట్టారని చెప్తున్నారు.
నాకు కలెక్టర్గా నేను చేయలేను. బఫర్ గిఫర్ ఏమున్నా ఇదర్ ఎన్విరాన్మెంట్ కానీ లేదా గవర్నమెంట్ చేసే పని అది.
బాంబ్ బ్లాస్టింగ్ కూడా హెవీగా పేలుస్తున్నారు.
ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్, Environment department.